ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. జలంధరుడు అనే రాక్షసుడు బ్రహ్మవరం వల్ల ఇంద్రుడిని దేవుళ్ళని ఓడించి ముల్లోకాలను తన అధీనంలోకి తెచ్చుకుని ఉంటాడు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో దేవదేవుడు నారదుడిని సహాయం అడగడంతో నారదుడు ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి తన అహం దెబ్బతినేలాగా నువ్వు దేవదేవులను ఓడించి ముల్లోకాలనైతే జయించావు, కానీ నీ దగ్గర పార్వతి లాంటి శక్తివంతమైన స్త్రీ అయితే లేదు కదా అని ఎగతాళిగా అంటాడు. దాంతో అహం దెబ్బతిన్న జలంధరుడు ముల్లోకాలను పాలించేది నేనైతే పార్వతి కూడా నాదే అని భావించి అదే ఆదేశాన్ని రాహు ద్వారా పరమశివుడికి సందేశాన్ని పంపించాడు. ఆ మాటలు విన్న పరమశివుడు ఉగ్రరూపంతో రుద్రతాండవం చేస్తూ మూడవ కన్ను తెరుస్తాడు. అప్పుడు తన మూడవ కన్ను నుంచి కీర్తిముఖుడు అనే ఒక రాక్షసుడు బయటకు వచ్చి రాహువును తినేయబోతాడు. అప్పుడు రాహువు శివుడి కాళ్ల మీద పడి ఈ మాటలకు తనకు ఎటువంటి సంబంధం లేదని, తను కేవలం జలంధరుడు సందేశాన్ని మోసుకు వచ్చిన దూతను మాత్రమే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శివుడు రాహువుని క్షమించి కీర్తిముఖుడిని ఆపుతాడు. అయితే శివుడు మూడో కన్ను నుంచి పుట్టిన కీర్తిముఖుడు తన ఆకలిని అదుపు చేసుకోలేక, పరమేశ్వర, నా వల్ల కావడం లేదు, నా ఆకలి తీరడానికి నేను ఎవరిని తినాలో ఆదేశించండి అని శివుడిని కోరాడు. అప్పుడు శివుడు కీర్తిముఖుడిని తనని తానే తినమని ఆదేశించడంతో శివుడి ఆజ్ఞ మేరకు ఒక్క తలభాగం తప్ప మిగిలిన శరీరాన్ని మొత్తాన్ని తనని తానే తినేస్తాడు. అయితే తన ఆజ్ఞను గౌరవించి తనని తాను తిన్నందువల్ల శివుడు కీర్తిముఖుడితో ఇక నుంచి తన ముఖం అసూయ ద్వేషం నుంచి పుట్టే నరదృష్టికి కవచంలా పనిచేస్తుందని, అతని ముఖాన్ని పెట్టుకున్న ఏ ఇంటిని గాని ఏ ఆలయాన్ని గాని నరదృష్టి తాకను కూడా తాకలేదని వరమిచ్చాడు. అందుకే ఈ దిష్టిబొమ్మ లేకుండా ఏ ఇల్లు కట్టరు, ఏ షాపు పెట్టరు. శ్రీమాత్రే నమః.